Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love reading, collective love reading. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, ఎవరైనా చూడొచ్చు ఇది. సో లవర్స్ చూడొచ్చు, నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్నవారు చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా చూడొచ్చు. సో బ్రదర్ అండ్ సిస్టర్ కూడా చూడొచ్చు. సో ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి వాట్సాప్ చేయొచ్చు, లేదంటే ఫోన్ కూడా చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. సో కొంతమంది పేమెంట్ చేస్తున్నారు నిన్న. సో నిన్న నాకు రీడింగ్ ఇవ్వడానికి వీలు కాలేదు. సో ఖచ్చితంగా నేను మీకు ఈరోజు అవి రీడింగ్ ఇచ్చేస్తాను, పర్సనల్ రీడింగ్, ఓకేనా? సో ఇంకోటి వచ్చేసి అందరు కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రైట్, సో రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వచ్చేసి సో third party situation ఉన్నటువంటి మీ పర్సన్, మీ పార్ట్నరు third party గురించి అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఈరోజు తెలుసుకుందాం. సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అసలు? సో మీ current situation, third party situation ఏంటి? సో మీ పార్ట్నరు third party గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? సో మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ వచ్చేసి సారీ చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీ పార్ట్నర్కి, ఓవర్గా థింక్ చేస్తున్నారు అండ్ చాలా పొసెసివ్గా ఉన్నారు, ఇంట్రావర్ట్గా ఉన్నారు, ఫీల్ ఇంట్రావర్ట్గా ఉన్నారు. సో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు వీరు. సో వీళ్ళ ఫీలింగ్స్ అన్నిటిని కూడా హైడ్ చేసి పెట్టుకుంటున్నారు. సో మీ కరెంట్ సిచ్యువేషన్ వచ్చేసి మీ మనసులో ఏదో బాధపడుతున్నారో ఆ బాధ ఏంటనేది ఎవరికి చెప్పట్లేదు. సో మీరు మీ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని బ్యాలెన్స్గా ఉంచుకొని మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. సో third party situation ఏంటి? సో third party వచ్చేసి సో ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ట్రెడిషనల్గా మీ పార్ట్నర్ని అరేంజ్ అండ్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. సో మెజిషియన్ వీళ్ళు వచ్చేసి మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మీ పార్ట్నర్ను మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఇమాజిన్ చేస్తున్నారు, తన శక్తిని అంతా కూడగట్టుకుని మీ పార్ట్నర్ దగ్గరికి రావాలనుకుంటున్నారు. Oh God. So third party ఇక్కడ చాలా స్ట్రెంత్గా ఉన్నారు. మీ పార్ట్నర్ third party గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో ఇక్కడ మీ పార్ట్నర్ కూడా third party గురించి ఇద్దరు లవర్స్ అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ ఇద్దరిది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి సో మీ పార్ట్నర్ third party గురించి అనుకుంటున్నారు. సో థర్డ్ పార్టీకి కూడా మీ పార్ట్నర్ అంటే సో సో మీ పార్ట్నర్ కూడా థర్డ్ పార్టీ అంటే ఒక మంచి డిజైర్ ఉంది, ఒక ప్యాషన్ ఉంది ఇక్కడ. సో ఇంకా మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు third party గురించి అంటే ఒక జడ్జిమెంట్ తీసేసుకోవాలనుకున్న, ఒక నిర్ణయం తీసేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు మీ పార్ట్నర్ third party విషయంలో. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి అసలు? మీ partner past, present, future. So me past, present and future. So me partner వచ్చేసి పాస్ట్లో మీ మధ్య అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, అనవసరమైన అంటే మీకు మీరు కమ్యూనికేషన్ చేసుకోవడానికి చేసుకోకుండా ఉండేటటువంటి అనవసరమైన వాగ్వివాదాలు, ఈ గొడవలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కట్ ఆఫ్ చేసేయాలని చెప్పేసి పాస్ట్లో అనుకున్నారు మీ పార్ట్నరు. సో ప్రజెంట్ వచ్చేసి ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఒక న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీ పార్ట్నరు మీ దగ్గరికి వస్తారు, ఓకేనా? సో మీ పాస్ట్ వచ్చేసి మీ పాస్ట్లో మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు. సో మీరు మీ పార్ట్నర్తో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. సో ప్రజెంట్ వచ్చేసి మానసిక అశాంతితో ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో డివైన్ డివైన్ ప్రే చేస్తున్నారు, మీరు చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఫ్యూచర్లో మీరు చాలా బర్డెన్ ఫీల్ అవుతారు, చాలా హార్డ్ వర్క్ చాలా హార్డ్ వర్క్ చేస్తారు, మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఎక్కువగా మిథున మిథున రాశి వాళ్ళు, తులా రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ కన్యా, మకర రాశి, వృషభ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా. ఓకే, సో యాక్చువల్గా ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పర్సన్, మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పర్సన్ అసలు మీరు మీ పర్సన్ మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? అసలు మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? So the tower card, so breakthrough moment, expect or unexpected సంబంధించిన కార్డ్ ఇది. సో మీరు న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటున్నారు. మీరు వచ్చేసి మీ పార్ట్నర్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇది టోటల్గా చేంజెస్కి సంబంధించిన కార్డు ఇది. మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఇంకా మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? సూపర్, ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయాలి మీ పార్ట్నర్తో అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఇక్కడ. సో థర్డ్ పార్టీ మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు? సో థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నారు? థర్డ్ పార్టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ. సో థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఆల్రెడీ ఇక్కడ కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, మ్యారేజ్కి రెడీగా ఉన్నారు. థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్ని మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు అసలు మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అసలు చూద్దాం. మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఎస్, ఖచ్చితంగా వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇస్తారు. వీళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఇక్కడ చాలామంది కూడా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. సో వీళ్ళు మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా చూద్దాం. అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా?
ఎస్, చేసుకుంటారు. వీళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని మ్యారే మ్యారేజ్ చేసుకుంటారు. వీళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, అంటే సోషల్ మీడియాలో ఎక్కువగా అబ్జర్వ్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు. మీరు ఎంతవరకు ఆన్లైన్లో ఉంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా మీ పార్ట్నర్ మీతో? ఎస్, ఖచ్చితంగా చేస్తారు. వీళ్ళు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, తన ప్రేమను కూడా మీకు ఇవ్వాలని అనుకుంటున్నారు. ఓకేనా? రైట్. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, సో ఇది థర్డ్ పార్టీ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి డోర్ టు రొమాన్స్, ఒక మీ ఇద్దరికి, మీకు మీ పార్ట్నర్ మధ్య ఒక రొమాన్స్ అనేది వస్తుంది. సో మీరు వచ్చేసి డోర్ టు వాల్యూ, సో మీకు మనీ ఫ్లో బాగా రాబోతుంది. So third party third party కూడా ఇక్కడ ఏదో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అంటే మూవ్ ఆన్ అయిపోవాలా లేదంటే ఈ రిలేషన్షిప్లో ఉండాలా ఏంటి అని చెప్పేసి ఏదో ఒక యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారు వీళ్ళు. అది. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సారీ, ఏంజల్ మెసేజ్ చూద్దాం మీకు. So angel guidance for you. Contract. So ఒక లీగల్ కమిట్మెంట్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. టేక్ యాక్షన్, ఒక యాక్షన్ తీసుకోండి ఈ రిలేషన్షిప్కి సంబంధించి. నో నీడ్ టు వరీ, మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, మీకు మంచి రోజులు వస్తాయి ఖచ్చితంగా. సో ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.